ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సోమవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగిందనమాట. సోమవారం నాడు ఏ విధంగా వర్షాలు రాబోతున్నాయి ఏంటనేది అయితే మనం చూద్దాం. సో ముందుగా చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణకు సంబంధించి ఆల్రెడీ వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందనమాట. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉత్తరాంధ్ర నుంచి పట్టుకొని శ్రీకాకుళం నుంచి పట్టుకొని ప్రకాశం జిల్లా వరకు కూడా ప్రకాశం ప్రకాశం జిల్లా వరకు కూడా భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. దాంతోపాటు నెల్లూరులో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు రాబోతున్నాయి. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే తూర్పు తెలంగాణలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సోమవారం నాడు అయితే భారీ వర్షాలు పడతాయని తెలుస్తుంది అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా మనకు వర్షాలు రాబోతున్నాయి ఏంటనేది. సో భారీ వర్షాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ప్రకాశం, గుంటూరు, కృష్ణా ఇలా ఈ జిల్లాల్లో భయంకరమైన వర్షాలు అయితే పడబోతున్నాయి అన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఏపీ తెలంగాణకు సంబంధించి భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.